ఏమే నువ్వు తాళాలు సరిగ్గా వేసావా?
వేశాను వేశాను.
అన్ని చూసుకున్నావు లేదా?
చూసుకున్నానండి. అంతా కంగారే మీకు.
వేసావా లేదా?
వేశానులే.
ట్రైన్కి టైం అయిపోతుంది, పదండి పదండి.
దర్శనం బాగా అయింది కదండి.
నా గుండె అయితే బాగా కొట్టావు.
ఆగండి, మనం వెళ్ళినప్పుడు నేను ముగ్గేయలేదు కదండి, ముగ్గెలా వచ్చింది?
ఏ ఊరుకో మతి మరుపు దానా, నువ్వే వేసుంటావు.
నా వంద, నేనెక్కడేసానండి ఆ ముగ్గు?
మరి ఇంకెవరు వేసారే?
పదండి చూద్దాం.
ఎవరేది తెలీదా?
నాకేం తెలుసండి.
అమ్మ బాబోయ్,
అమ్మ బాబోయ్,
ఏమే, ఏం కూర వండుతున్నావు?
ఆడెవరండి కూరేంటంటున్నాడు?
నీ అమ్మ కడుపు మాట కూరలు కూడా చెప్పేస్తున్నాడే.
పప్పుచారు వండుతున్నానండి మీకోసం.
Okay okay.
ఏమ్మోయ్, ఎవరు మీరు? మా ఇంటికొచ్చారు, పప్పుచారుండేస్తానంటున్నారు.
అసలు మీరెవరు?
అసలు మీరెవరు?
ఇది మా ఇల్లు.
అవును.
ఇది మా ఇల్లు.
ఆ
మా ఇంటికి వచ్చి మీ ఇల్లు అంటారేంటి?
ఆ
జగన్ LandTitlingAct కింద మాకు వచ్చేసింది. కావాలంటే చెక్ చేసుకోండి.
కావాలంటే చెక్ చేసుకోండి.
ఏంటే చెక్ చేసుకునేది? నా గుండు.
ఏంటే మీద మీదకొస్తున్నావు? బా వదలవే, వదులు, వదలవే, అబ్బా
మా నాన్న నాకిస్తే నువ్వు జగనిచ్చాడంటావా? ఏంటే ల్యాండ్ ఫ్రూటా? ల్యాండ్ ఫ్రూట్ నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తానే, ఇప్పుడే ప్రూవ్ చేస్తా.
వదులు, వదులు. ప్రూవ్ చేసుకోవే దొంగ చచ్చిందానా. నువ్వు రావేంటి చూస్తున్నావు?
మేమిక్కడ ఉన్నట్టు ఇది మా ఇల్లు అన్నట్టు మా ఎదిరింటోళ్ళు తెలీదా, పక్కింటోళ్ళు తెలీదా, వెనకింటోళ్ళు తెలీదా? ఇప్పుడే నిరూపిస్తా.
నిరూపించుకో.
అరే రంగారావు, అరే రంగారావు,
ఏయ్, ఎవర్రా అది?
నువ్వెవర్తివే?
LandTitlingAct కింద నిన్నే షిఫ్ట్ అయ్యా.
ల్యాండ్ ఫ్రూట్ యాక్టా? నువ్వు కాకపోతే ఎదిరింటోళ్లే. ఏ సరస్వతి, ఓ సరస్వతి, ఒసే సరస్వతి,
ఏ ఎవర్రా అది? ఏదో కాకు తీసుకుని
నువ్వెవర్రా? సరస్వతి లేదా?
LandTitlingAct కింద నిన్నే వచ్చాం.
నువ్వు కూడా జగన్ ల్యాండ్ ఫ్రూటా? ఆహా, నువ్వు కాకపోతే వెనకింటోడ్రా.
వెనకింటోడు ముందింటోడు ఎవడు లేడు ఇక్కడ.
నిన్ననే జగన్ LandTitlingAct కింద అందరం దిగిపోయాం.
నీ దిక్కున్న చోటు చెప్పుకోప్పా.
నీకు దిక్కున్న చోట చెప్పకపో.
ల్యాండ్ ట్యాక్ట్ యాక్ట్ కింద అందరూ దిగిపోయారా?
చూడ్డానికి సరదాగానే ఉన్న జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం సరదా తీర్చేస్తుంది. కూతురు పెళ్లి కోసమనో, కొడుకు చదువు కోసమనో కనీసం బ్యాంకులో లోన్ తీసుకునే అవకాశం కూడా కోల్పోతావు. ఎన్నో ఏళ్లుగా నీతో ఉన్న భూమి, నీ ప్రతి అవసరానికి ఉపయోగపడిన భూమి, నీ ఆకలి తీర్చిన భూమి ఒక్కసారిగా నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.